భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో నాగర్ కర్నూలు పట్టణ పురవీధుల గుండా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా యాత్రలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీపాచారి మాట్లాడుతూ దేశ ప్రజలందరూ కూడా ఒకే దేశం ఒకే నినాదంతో ముందుకెళ్లాలని, దేశ ప్రజలంతా ఐకమత్యంతో దేశానికి ఎల్లప్పుడూ వెన్నంటి ఉంటూ దేశ రక్షణ కోసం ప్రాణాలు సైతం పణం పెట్టాలని, ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన నాయకులను స్మరించుకోవాలని, వారి యొక్క త్యాగాలను ముందు తరాలకు తెలియజేయాలని దిలీపాచారి దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది.
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపైన దాడుల గురించి ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో వ్యాపార వర్గాలు, ప్రజలు, కాలేజీలు, పాఠశాలలు తరతమ భేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ పెద్ద ఎత్తున వేల సంఖ్యలో పాల్గొని బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులని, హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఈరోజు ఒక పెద్ద మెగా ర్యాలీ చే చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో వేల మంది తమకు తాముగా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి రాబోయే రోజులలో ఒక మన హిందూ సమాజము ఐక్యంగా ఉండాలి, లేదనుకుంటే ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న దుష్కృత్యాలు భారతదేశానికి కూడా విస్తరిస్తాయి, భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను కూడా కబ్జా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో హిందూ ఐక్యత గురించి పనిచేయాలని చెప్పి ప్రతిజ్ఞ ఉనిండ్రు. రాబోయే రోజులలో భారతదేశము భిక్ష పెడితే ఏర్పడ్డ బంగ్లాదేశ్లో భారతీయులపైన, హిందువులపైన దాడులు చేయడము తీవ్రంగా ఖండిస్తున్నాం భారతీయ జనతా పార్టీగా. అదేవిధంగా ఇది మనకు భారతీయులకందరికీ ఒక హెచ్చరికగా భావించి భారత చెందుతాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ దిశగా అందరూ ఐకమత్యంగా పనిచేయాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి.